Welcome to our channel. పొద్దు పొద్దున్నే టిఫిన్ ఏం చేయాలనుకుని ముందు చట్నీ చేసేసి పెసలు నానబెట్టానండి. రాత్ర వేరుశనగలు చట్నీ చేసేసి పెసలు నానబెట్టి పెసరపిండి రుబ్బేశాను. మిక్సీ వేసాను. రుబ్బడం అంటే గ్రైండర్లోనే వేసేసాను. ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టేసుకుంటే అట్ల పైన హీట్ ఎక్కుతుంది. ఈలోపు అట్ల పైన హీట్ ఎక్కిన తర్వాత దోశలు వేసేసుకుంటే అవేనండి పెసరట్లు. పెసరట్లు చాలా బాగుంటాయండి, హెల్తీ ఫుడ్. పెసలు చాలా అంటే టిఫిన్ సెక్షన్లో అవుట్ వన్ అదే టెన్ ఆఫ్ టెన్ ఏంటా అంటే పెసరట్లే అవి. అంత మంచిదనమాట పెసరట్లు. పెసరట్లు ఉల్లిపాయ ముక్కలు వేసేసి కొంచెం జీలకర్ర అలా వేసి వేయనట్టుగా వేసేసి, వేసేవాళ్ళు కొంతమంది అల్లం ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటారు. నేనైతే స్కిప్ చేస్తున్నాను, అవి వేయను. వేసుకుంటే పిండిలో రుబ్బేస్తాను పచ్చిమిర్చి. అలా కొంచెం వేసి వేయనట్టు కొంచెం నూనె వేసి అటు టర్న్ చేసేస్తే చక్కగా కింద వేగి ఉంటుందేమో. ఇంకొకసారి అటు తిప్పుకుంటే కరకరలాడుతూ వస్తుంది. చాలామంది పెసరట్లో కాంబినేషన్గా ఉప్మా చేసుకుంటారండి. ఉప్మా కూడా బాగానే ఉంటుంది. కొంచెం జోరుగా చేసుకుని ఉప్మా పెసరట్లో తింటే ఆ కాంబినేషనే వేరు. దీంట్లో పల్లి చట్నీ చేశాను కదా, ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. ఒక్కొక్క అన్నీ వేసి పక్కన పెట్టుకోనండి, రెండేసి రెండేసి వేసి తింటూ ఉంటారు. మళ్ళీ వేడివేడిగా వేసిస్తూ ఉంటాను. అలా అయితేనే ఇష్టపడతారు ఇంట్లోని. మీరేం వాళ్ళ టిఫిన్ ఏం చేశారో నాకు కామెంట్ పెట్టండి. ఎలా ఉన్నాయి పెసరట్లు చూస్తుంటే మీకు నోరూరుతుందా? ఇంకేముంది లేటు, రేపు పొద్దున్నే పెసరట్లు మీరు చేసేసుకోండి. పెసరట్లు చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ, చాలా బాగుంటాయి కూడా. కొంతమందికి ఎందుకు ఇష్టం ఉండదు, అది నాకు తెలియదు. ఇష్టం ఎందుకు ఉండదో కామెంట్లో పెట్టండి. అలాగే మనకు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి రమ్మన్నారని చుట్టాలు అలా వెళ్తూ వెళ్తూ పచ్చని చేలు, మబ్బు పట్టింది ఆకాశం, దూరంగా తాటి చెట్లు, అసలు చూస్తుంటే అంత పచ్చగా చాలా బాగుందండి. చుట్టాలు రమ్మన్నారని పక్కూరు వెళ్తున్నాం. అదేనండి, దగ్గర పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. అలా వెళ్ళాం. అక్కడ వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ కోన్ అవి పెట్టేశారు నాకు చేతికి. చూసారా, అంగోండి చేతులకి ఎలా పెట్టేశారు, కోన్ పెట్టేశారు. బాగానే ఉంది. అక్కడి నుంచి నెక్స్ట్ మా మా మరదలు కూడా కోన్ పెట్టించుకుంది. రేపు పొద్దున్న పెళ్ళి కొడుకు చేస్తున్నారండి, చుట్టాలది పెళ్ళి ఒకటి ఉంది. అక్కడ రెడీ అవుతున్నారు వీళ్ళందరూ. నేను వెళ్ళాను కదా, నాకు కూడా పెట్టేశారు. చూసారా, ఇదిగోండి మా చెల్లిది కూడా పెట్టేశారు.
మొత్తం అందరం కలిసి కాసేపు కూర్చుని భోంచేసి అలాగా మళ్ళా రిటర్న్ వచ్చేస్తుంటే దారిలోని బాతులు కనపడినాయి. బాతులు చూసారు ఎంత బాగా నడుస్తున్నాయో, మెల్లిగా నడిచినట్లేదుగా నడుస్తూ ఉన్నాయి. చాలా బాగా నచ్చిందండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు కొట్టండి. అలాగే నా వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి.